కనపడాలిగా.
బ్యాగులు అవతల గదిలో పెట్టుకుంటే బాగుంటుంది కదా.
జనాలు పడాలి.
కనపడుతున్నారు.
ఇలా వీళ్ళు కూడా కనపడాలి.
భారతదేశంలో ఎవరి సమాధిని మినీ తాజ్మహల్గా పిలుస్తారు? భారతదేశంలో ఎవరి సమాధిని మినీ తాజ్మహల్గా పిలుస్తారు? మినీ తాజ్మహల్గా పిలుస్తారు. మామూలుగా తాజ్మహల్ ఎక్కడ ఉంటుంది? ఆగ్రాలో ఉంటుంది.
పడుతున్నారని జనం కూడా పడుతున్నారు.
తాజ్మహల్ ఎక్కడ ఉంటుందంటే ఆగ్రాలో ఉంటుంది. తాజ్మహల్ ఎక్కడ ఉంటుందంటే ఆగ్రాలో ఉంటుంది. భారతదేశంలో దేన్ని మినీ తాజ్మహల్ అని పిలుస్తారంటే ఔరంగాబాదులో గల ఔరంగాబాదులో గల ఔరంగాబాదులో గల ఔరంగాబాదులో గల ఔరంగాబాదులో గల బీబీకా మక్బరా, బీబీకా మక్బరా, బీబీకా మక్బరా ఔరంగజేబు యొక్క
2 minutes అన్నారు.
2 minutes సారా?
భార్య సమాధి. బీబీకా మక్బరా అని ఏమని పిలుస్తారంటే మినీ తాజ్మహల్ లేదా బ్లాక్ తాజ్మహల్ అని పిలుస్తారు. మినీ తాజ్మహల్ లేదా బ్లాక్ తాజ్మహల్ అని పిలుస్తారు. ఔరంగాబాద్లో గల బీబీకా మక్బరాని ఏమని పిలుస్తారంటే మినీ తాజ్మహల్ లేదా బ్లాక్ తాజ్మహల్ అని పిలుస్తారు. షాజహాన్ ఏదైతే తన భార్య కోసం తాజ్మహల్ నిర్మించాడో, ఔరంగజేబు ఏం చేశాడంటే తన భార్య కోసం ఔరంగాబాద్లో బీబీకా మక్బరాను నియమించడం అనేది జరిగింది. ఈ విషయం కూడా మీరు ఒకసారి గుర్తుపెట్టుకోవాలి.
ఆపే చాలే, కొంచెం ఉందిగా.
ఔరంగజేబుకు సంబంధించి ఇందాక ఒక ఇంపార్టెంట్ ముఖ్యమైన బిట్ ఏం
చెప్తున్నారు 2 minutes అన్నారు కదా, మళ్ళీ బాధపడతారా?
చిన్న
చెప్పానంటే, ఔరంగజేబుని ఏమని పిలుస్తారంటే దక్కన్ రాచపుండు అని పిలుస్తారు. ఔరంగజేబుని ఏమని పిలుస్తారు? దక్కన్ రాచపుండు అని పిలుస్తారు. భారతదేశాన్ని పరిపాలించిన చిట్ట చివరి మొఘల్ చక్రవర్తి ఎవరు?
ఔరంగజేబు.
బహదూర్ షా 2. బహదూర్ షా 2 ఏమంటాడంటే నేను ఒంటరిగా వచ్చాను, ఒంటరిగా పోయాను అంటాడు. కానీ భారతదేశాన్ని పరిపాలించిన చిట్ట చివరి గొప్ప మొఘల్ చక్రవర్తి ఎవరంటే మీరు ఎవరి పేరు పెట్టాలంటే ఔరంగజేబు పేరు పెట్టాలి.
అలా ఆపే, ఎంత పడుకుంటావు?
ఔరంగజేబు పేరు పెట్టాలి.
2 minutes అన్నారా?
ఇప్పుడు మీరు ఇంకో విషయం కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మనం ఒడిశాలోని వీవర్ ఐలాండ్ కూడా ఎవరి పేరు పెట్టుకున్నాం? ఏపీజే అబ్దుల్ కలాం పేరునే పెట్టుకున్నాం. మళ్ళీ మనం కనుక చూసుకుంటే